నమస్తే, ఎస్పీ న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేటలో దీపావళి వేడుకల సందర్భంగా బాణసంచా విక్రయాలు సురక్షితంగా జరగాలన్న ఉద్దేశంతో అధికారులు దుకాణాలను పరిశీలించారు. పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజు, సిఐ వైఆర్కే శ్రీనివాస్, ఎంఆర్ఓ రమేష్ల ఆధ్వర్యంలో బాణసంచా షాపులను తనిఖీ చేశారు. సందర్భంగా అధికారులు మాట్లాడుతూ దుకాణదారులు ప్రభుత్వం సూచించిన భద్రతా నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని సూచించారు. ప్రజల భద్రతకు ప్రాధాన్యత ఇస్తూ అగ్ని ప్రమాదాలు చోటు చేసుకోకుండా జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. అనుమతి లేని ప్రదేశాల్లో బాణసంచా విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అధికారుల తనిఖీలతో స్థానిక దుకాణదారులు సైతం జాగ్రత్తలు మరింతలా పాటించేలా ఏర్పాట్లు చేశారు.
ఈ రానున్న కొద్ది రోజుల్లో రానున్న దీపావళి పండుగ సందర్భంగా స్థానిక మండల ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ గారు, స్థానిక ఎంఆర్ఓ గారు అయినటువంటి రమేష్ గారు, మా జగ్గంపేట సిఐ గారు వైఆర్కే శ్రీనివాస్ గారు సమక్షంలో ఈ ఎక్కడైతే విక్రయాలకు సంబంధించి ప్లేస్ ఉందో అన్ని కూడా చూడడం జరిగింది. గవర్నమెంట్ నామ్స్ ఏవైతే ఉన్నాయో అన్ని కూడా పాటించాలని చెప్పేసి ఈ సందర్భంగా ఆ వ్యాపారస్తులందరినీ కోరాము. ఈ టెంపరీ లైసెన్స్ తీసుకుని మ్యాక్సిమం ఇక్కడ షాపులన్నీ చూసాం. మ్యాక్సిమం ఇక్కడ 12 నుంచి 14 షాపుల వరకు అవకాశం ఉంది. అలాగే వాటర్ సంబంధించి, లేకపోతే ఇసుక, లేకపోతే ఇంకేమైనా ఫైర్ ఫైటింగ్ సంబంధించి ఏవైతే ముందస్తు చర్యలు ఉన్నాయో అన్నీ కూడా తీసుకుంటాం. ఫైర్ సర్వీస్ సంబంధించి కూడా స్టేషన్ ఫైర్ ఆఫీసర్ గారు వచ్చారు, రత్నరాజు గారు. అన్ని ప్రికాషన్స్ తీసుకుంటున్నాం. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి అని చెప్పేసి, ఎందుకంటే మన పొరుగు జిల్లా అయినటువంటి రాయవరం ఈ మధ్యన చాలా పెద్ద సంఘటన జరిగింది. దాని నుంచి మనం గుణపాఠం నేర్చుకుని ప్రతి ఒక్కరు కూడా అన్ని ప్రికాషన్స్ తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం.